హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Amma illu vantillu. ఈరోజు మన వీడియోలో చికెన్ పచ్చడి ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తున్నానండి. చాలా అంటే చాలా ఈజీగా, చాలా టేస్ట్గా ఇంట్లోనే చేసుకోవచ్చండి చికెన్ పచ్చడి. ఇక్కడ నేను హాఫ్ కేజీ బోన్లెస్ చికెన్ తీసుకున్నాను. ఈ పచ్చడికి బోన్స్తో ఉన్న చికెన్ అయినా తీసుకోవచ్చు. చికెన్ని శుభ్రంగా 2 సార్లు కడిగి ఈ సైజులో చికెన్ అనేది మనం కట్ చేసుకోవాలి. మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా కట్ చేసుకోవాలి. ఈ చికెన్లో ఒక స్పూన్ సాల్ట్, ఒక అర స్పూన్ పసుపు, 2 స్పూన్లు ఆయిల్ వేసుకుని అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న చికెన్ని ఒక పావు గంట వరకు పక్కన పెట్టుకోవాలి. పచ్చడికి కల్లుప్పుని మిక్సీలో వేసి గ్రైండ్ చేసిన సాల్ట్ని వాడాను. ఈ పచ్చడిలోకి మసాలాకి 2 స్పూన్లు ధనియాలు, అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ మెంతులు, చిన్న దాల్చిన చెక్క ముక్క, 4 లవంగాలు, 2 యాలకులు, 1 స్పూన్ ఆవాలు వేసుకుని వీటిని స్టవ్ మీద పెట్టుకుని దోరగా వేయించుకోవాలి. ఈ మసాలా దినుసుల్ని కలుపుతూ దోరగా వేయించుకోవాలి. ఇవి కొద్దిగా కలర్ మారితే చాలు. ఇలా దోరగా వేయించుకున్న మసాలా దినుసుల్ని మిక్సీలో వేసి ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా పొడిని మనం వేరే గిన్నెలోకి తీసుకోవాలి. పావు కప్పు గ్రైండ్ చేసుకున్న కల్లుప్పు సాల్ట్ తీసుకోవాలి. పావు కప్పు పచ్చికారం తీసుకోవాలి. కలిపెట్టుకున్న చికెన్ని స్టవ్ మీద పెట్టుకుని ఉడికించుకోవాలి. అసలు వాటర్ అనేది పోయకూడదు. ఈ చికెన్ల నుంచి వచ్చిన వాటర్తోని ఈ చికెన్ని పూర్తిగా ఉడకనివ్వాలి. మధ్య మధ్యన కలుపుతూ ఈ చికెన్ని ఉడికించుకోవాలి. చూసారు కదా, ఈ చికెన్లో కొద్దిగా వాటర్ ఉన్నాయి. ఈ వాటర్ కూడా అయిపోయే వరకు చికెన్ని ఉడికించుకోవాలి. ఈ విధంగా పూర్తిగా వాటర్ అయిపోయేంత వరకు చికెన్ని ఉడికించుకున్న తర్వాత ఈ చికెన్ని పక్కన పెట్టుకోవాలి. ఈ పచ్చడికి నువ్వుల నూనె అయినా వేరుశనగ నూనె వాడచ్చు. ఇక్కడ నేను ముప్పావు కప్పు వేరుశనగ నూనె తీసుకున్నాను. ముప్పావు కప్పు అయితే కరెక్ట్గా సరిపోతుంది అర కేజీ చికెన్కి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ కొద్దిగా వేడైన తర్వాత ఈ నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత మనం ఉడికించుకున్న చికెన్ వేసుకోవాలి. చికెన్ అంతా వేసుకున్న తర్వాత మనం కలుపుతూ ఈ చికెన్ని కొద్దిగా ఎరుపు రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మరి ఎక్కువగా ఫ్రై చేసుకుంటే చికెన్ ముక్కలు చాలా గట్టిగా అవుతాయి. చూసారు కదా, ఇలా కొద్దిగా ఎరుపు రంగు వస్తే చాలు.
ఇలా ఎరుపు రంగు వచ్చిన తర్వాత ఈ చికెన్ ముక్కల్ని మనం వేరే గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక అంతా ఒకసారి కలిపి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు, కొద్దిగా ఎరుపు రంగు వచ్చే వరకు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని మనం కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు ఈ రంగులోకి వచ్చిన తర్వాత ఇందులో మనం ఫ్రై చేసుకున్న చికెన్ ముక్కలను కూడా వేసుకుని అంతా ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత పావు కప్పు పచ్చికారాన్ని వేసుకోవాలి. మనం గ్రైండ్ చేసుకున్న మసాలా పొడిని వేసుకోవాలి. అంతా ఒకసారి కలుపుకొని పావు కప్పు కల్లుప్పు సాల్ట్ని కూడా వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. అంతా కలిపిన తర్వాత ఈ పచ్చడిని మనం పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఇందులో మనం నిమ్మరసాన్ని కలుపుకోవాలి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత ఈ సైజు ఉన్న నిమ్మకాయలు అయితే 2 సరిపోతుంది, చిన్నవైతే 3 తీసుకోవాలి. ఈ నిమ్మకాయల నుండి తీసుకున్న నిమ్మరసాన్ని ఈ పచ్చళ్ళలో వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. అంతేనండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉండే చికెన్ పచ్చడిని చాలా ఈజీగా ఇంట్లోనే మనం తయారు చేసుకోవచ్చు. ఈ పచ్చడిని కలుపుకున్న తర్వాత రోజులు ఊరిన తర్వాత రైస్లో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. అర కేజీ చికెన్కి ఈ కొలత ప్రకారం పచ్చడి చేస్తే ఉప్పు, కారం, పులుపు, ఆయిల్ అనేది, మసాలా అన్నీ కరెక్ట్గా సరిపోతుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇంట్లోనే చాలా ఈజీగా ఈ చికెన్ పచ్చడిని చేసుకోవచ్చు. ఈ పచ్చడి ఫ్రిడ్జ్లో అయితే 5 నెలలు, బయట పెట్టుకుంటే 2 నుంచి 3 నెలల వరకు నిల్వ ఉంటుంది. మీకు కానీ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.